కాంగ్రెస్ పార్టీ పక్షాన మండల పార్టీ అధ్యక్షులు శ్రీ కత్తి సంపత్ గారి ఆదేశాల మేరకు ఈరోజు ఈ పత్రికా విలేకరుల సమావేశాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి హాజరైనటువంటి కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ మరియు మీడియా మిత్రులకు పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, వాస్తవంగా మొన్న జరిగినటువంటి ఎస్ఎస్ ఫంక్షన్ హాల్లో జరిగిన టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల సమావేశంలో ఒక్కొక్క నాయకుడు రెచ్చిపోయి మాట్లాడతాం మేమంతా విన్నాము. వాస్తవంగా కూడా వాళ్లకు అనడానికి ఆ అర్హత కూడా లేదు. అభివృద్ధి విషయంలో కడియం శ్రీహరి ఏం చేయలేదు అని అంటే వాస్తవంగా కూడా ప్రజలందరికీ తెలుసు. ఎప్పుడు కానీ లేని కుటుంబానికి ఏదో మొదట్లో ఏది కలిగినా కూడా ఆయన చేయబట్టే కలిగిందనే సంతోషం వాళ్ళకు ఉంటుంది. కడియం శ్రీహరి రాష్ట్రాన్ని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడే ఎంతో అభివృద్ధి చేసిండు. ఈరోజు ఏ చిన్న పిల్లవాడిని అడిగినా కూడా, ఇప్పటి మధ్య వయస్కులు ఎవరిని అడిగినా కూడా, ఇవాళ ఏ ఊర్లో ప్రతి ఒక్కరి ఒక ఊరు ఇవాళ అంటాను నేను వేలేరు మండలం అభివృద్ధి చేస్తున్నా అనేది కాదు. స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో ప్రతి గ్రామాన్ని కూడా సైమల్టేనియస్గా అన్ని గ్రామాలకు అందే విధంగా చేసిన వ్యక్తి కడియం శ్రీహరి. ఆయన అప్పుడు మంత్రిగా ఉన్నా ఏదున్నా కూడా రాష్ట్రానికి వేరే మంత్రుల నిధులు కానీ ఎమ్మెల్యేల నిధులు కానీ బతిలాడుకొని నా వెనుకబడ్డ ప్రాంతం నాది ఎస్సీ నియోజకవర్గము, అభివృద్ధి చెందలేదు అని చెప్పి ఒక్కొక్కరిని బతిలాడి కూడా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసిన ఘనత కడియం శ్రీహరిది అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటాను. ఇవాళ ఏ పోరని అడిగినా ఏం చేసినా నువ్వు ఇయ్యాలనుకుంటున్నావు అన్నయ్యని, ఇవాళ రోడ్డు డబల్ రోడ్ వేసినా అని చెప్పి పల్లా రాజేశ్వర రెడ్డి గారు చెప్పుకుంటాడు. డబల్ రోడ్ అప్పుడు సింగిల్ రోడ్ లేనిది డబల్ రోడ్ ఎక్కడి నుంచి అయింది? ఆ రోజులలో కనీసానికి నా ఉందామంటే బండ్ల బాట తప్ప అటువంటిది కనీసానికి కంకర రోడ్డు కూడా లేదు. అటువంటి పీరియడ్లో నియోజకవర్గంలో దాదాపు ప్రతి గ్రామానికి తార్ రోడ్డు వేయించిన ఘనత అప్పుడు కడియం శ్రీహరిదే అని చెప్పి సందర్భంగానే తెలుస్తుంది. అదేవిధంగా ప్రతి గ్రామంలో చూడండి, ఓహెచ్ఎస్ఆర్ వాటర్ ట్యాంకులు ఎవరు కట్టినరు, 33/11 సబ్ స్టేషన్లు ఎవరు కట్టినరు, మా హెల్త్ సెంటర్లు ఎవరు కట్టించారు, గురుకుల పాఠశాలలు ఎవరు కట్టించారు. గురుకుల పాఠశాలలు రాష్ట్రంలో ఒకటో రెండో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రెండో మూడో గురుకుల పాఠశాలలు శాంక్షన్ అయితే అది వేలేరు మీద ఉన్న ప్రేమతోని, వేలేరు మండలం మీద ఉన్న, అప్పుడు మండలం కాదు ఉమ్మడి ధర్మసాగర్ మండలంలో వేలేరు ఉన్నా కూడా ఆ వేలేరుకు తీసుకొచ్చిన ఘనత కడియం శ్రీహరి అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటాను. అదేవిధంగా ఏదైనా ప్రైమరీ హెల్త్ సెంటర్ ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎక్కడ కూడా లేకుండే అటువంటిది కూడా అప్పుడు కొట్లాడి ప్రభుత్వంతో ప్రైమరీ హెల్త్ సెంటర్ కూడా తీసుకొచ్చిన ఘనత కడియం శ్రీహరి. మీరు మాట్లాడుతుండ్రు ఇలా కడియం శ్రీహరి అభివృద్ధి చేయలేదు, ఏం చేయలేదు, మేమే అంత చేసినాము అని చెప్పి మీరు చెప్తా అంటే జనానికి మొత్తం తెలుసు. ఏదేమైనా మీరు ఇవన్నీ మాట్లాడితే మాత్రం కుదరదు. వాస్తవంగా కూడా మొన్న రాజయ్య గారు మాట్లాడుతాండు, నేను ప్రతి ఒక్క అభివృద్ధి చేస్తానా, నేను చేసేదానికి మొత్తం కడియం శ్రీహరి అడ్డుపడ్డాడు అన్నాడు. అది ఎంత అవమానకరమైన విషయం అంటే, ఎంత అది చెప్పుకోవడానికి కూడా ఇజ్జత ఉండాలి కనీసానికి, అటువంటిది కూడా అది పద్ధతి కాదు. ఇవాళ నువ్వు డిగ్రీ కాలేజ్ తీసుకొస్తే కడియం శ్రీహరి అడ్డం అన్నాడు, నువ్వు ఇంకా నువ్వు మున్సిపాలిటీ చేస్తానంటే కడియం శ్రీహరి అడ్డం పడ్డా. ఇవన్నీ ఉంటారు. నువ్వే నీ తెల్లారులైతే మా అన్న కథ కార్ఖానా పల్లా రాజేశ్వర రెడ్డి అన్న సీఎం తర్వాత సీఎం, నేను ఒక్కటి చెవిలో ఊదేది ఉంటే తెల్లారే పనులు అయిపోతాయి అని చెప్పి నువ్వు స్టేజీల మీద అందరినీ సప్పట్లు కొట్టించిన రోజులు లేవా? ఏది ఇవన్నీ చేస్తా అంటే పల్లా రాజేశ్వర రెడ్డి గారు ఏం చేసిండు? ఇవన్నీ అడ్డుకుంటా అంటే ఈయన అడ్డుకుంటే ప్రతి ఒక్కటి కడియం శ్రీహరి అడ్డుకునేది ఉంటే పల్లా రాజేశ్వర రెడ్డి నువ్వు సీఎం దగ్గర ఉన్న పలుకుబడి మీకున్నది, అన్ని రకాలు ఉన్నదని మీరు చెప్పుకుంటారు, అందరు చెప్తారు. మరి అటువంటిది ఇవన్నీ అడ్డుకుంటా అంటే వాళ్ళని ఎందుకు ఇలా శ్రీహరి గారిని దోషిగా నిలబెట్టవచ్చు కదా? మీరు ఆయన మాట్లాడినప్పుడు కూడా మీరు ఖండించలేదంటే మీరు ఇద్దరు ఒక రకానికి చెందిన వాళ్ళని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మొన్నటి ఎలక్షన్లలో ఆధారాలతో యుక్తంగా చెప్తా, ఇదే రాజయ్య గారు కాంగ్రెస్ ఇప్పుడు టీఆర్ఎస్ పార్టీకి మోసం చేసింది ఆయన కాదా? ఒక్కొక్క సర్పంచ్లకు ఫోన్లు చేసి మీరు కాంగ్రెస్కు సపోర్ట్ చేయండి అని చెప్పి ఎంతోమంది సర్పంచ్లకు వేరే ముఖ్య నాయకులకు ఫోన్లు చేసినవి కూడా రికార్డులతో యుక్తంగా ఉన్నాయి. ఈరోజు మీరు ఈ రకంగా మాట్లాడుతున్నారంటే ఇది సిగ్గుచేటే తప్ప వేరే కాదని చెప్పి నేను తెలియజేసుకుంటాను. మీ గురించి ఇంకెక్కువ మాట్లాడాల్సిన అవసరం కూడా మాకు లేదు, మీరు తెరిచిన పుస్తకమే. అందుకొరకు అభివృద్ధి విషయంలో కానీ దీని విషయంలో కానీ 5 సంవత్సరాలలో మీరు చేసిన అభివృద్ధి కంటే రెట్టింపు ఇక్కడ చేయకపోయేది ఉంటే మాత్రం మీ పార్టీలకే రాజీనామా చేస్తాం, ఛాలెంజ్ చేస్తున్నాం. జై కాంగ్రెస్.